Hi guys, welcome back to my channel GamanTalks.
ఈరోజు నేను ఒక హెల్దీ స్ట్రెంతీ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇది ఎలా ఉంటుందంటే రాగి మసాలా చపాతీ అలా కైండ్ ఆఫ్ అలా అనుకోవచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్ లో కానీ లంచ్ లో కానీ డిన్నర్ లో కానీ హ్యాపీగా తినేయచ్చు.
కొంచెం
ప్రాసెస్ ఉంటుంది, but don't worry, step by step process నేను మీకు చెప్పేస్తాను. బట్ ఒక్కసారి టేస్ట్ చేస్తే మాత్రం మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత యమ్మీ అండ్ టేస్టీగా ఉంటది. ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే నేను రాగి ఫ్లోర్ ని తీసేసుకున్నాను.
విత్ మెజర్మెంట్స్ నేను
నేను ఇక్కడ చెప్పేస్తాను మీకు. మెజర్మెంట్ కోసం ఒక గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్ తో 2.5 కప్స్ రాగి పిండిని అయితే తీసేసుకున్నాను. అలాగే ఒక 15 గార్లిక్ క్లోవ్స్ ని తీసుకొని నీట్ గా గ్రేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మీరు చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నాకు మాత్రం గ్రేట్ చేసుకుంటే ఇష్టం కాబట్టి నేను నీట్ గా గ్రేట్ చేసేసుకుంటున్నాను. అలాగే రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ కూడా చూసేద్దాం రండి. ఇందాక చూపించిన 2.5 కప్పులు రాగి పిండి, 3 ఎండుమిర్చి, గ్రేట్ చేసి పెట్టుకున్న గార్లిక్ అండ్ సాల్ట్, కొంచెం ఇంగువ, అలాగే ఒక కప్పు మొరింగ లీవ్స్ మునగాకుని తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. 2.5 కప్స్ ఆఫ్ రాగి పిండికి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ మాత్రమే తీసుకుంటున్నాను నేను. ఆ వాటర్ ని హీట్ అవనిద్దాం. ఆ లోపు ఒక 2 to 3 tablespoons of water ఒక గ్లాస్ లోకి తీసుకొని అందులోకి 1.5 స్పూన్ are 2 spoons రాగి ఫ్లోర్ ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు హీట్ అవుతున్న వాటర్ లోకి మనకు కావాల్సినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి.
అండ్
ఆ సాల్ట్ వాటర్ లో కంప్లీట్ గా డిజాల్వ్ అయిపోవాలి. జస్ట్ అలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఒక పించ్ ఆఫ్ ఇంగువని యాడ్ చేసుకోవాలి అదే వాటర్ లోకి. ఎక్కువ యాడ్ చేసుకుంటే చేదొచ్చేస్తుంది. వాటర్ కొంచెం హీట్ అయింది అని మనకు తెలిసినప్పుడు అందులోకి ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న రాగి ఫ్లోర్ గ్లాస్ లో మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఫస్ట్ అదైతే యాడ్ చేసేయాలి. ఆ తర్వాత రాగి ఫ్లోర్ ని యాడ్ చేసుకోవాలి ఆ వాటర్ లోకి. ఎందుకు అంటే ముందుగా అలా చేయడం వల్ల ఈ రాగి ఫ్లోర్ అనేది ఉండలు కట్టకుండా ఉంటుందంట. అదొక టిప్ అనుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మొరింగా లీవ్స్, మునగాకు అండ్ మిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఎండు మిర్చి, అలాగే గ్రేట్ చేసి పెట్టుకున్న గార్లిక్ ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇందులో
చాలా వేడిగా ఉంటుంది, సో ఒక స్పూన్ తో గరిటతో అలా మిక్స్ చేసి పెట్టుకొని దాన్ని 15 to 20 minutes అలాగే ఒక మూత పెట్టేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇందులోకి మనం ఫైన్ గా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా యాడ్ చేస్తాను. ఇది ఇంగ్రీడియంట్స్ లో చెప్పడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. ఒక 15 to 20 minutes అయిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూసి, ఇప్పుడు కూడా కొంచెం వేడిగానే ఉంటుంది, కానీ చల్ల నీళ్ళతో చేయి తడుపుకుంటూ దీన్ని ఫైన్ గా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా యాడ్ చేసి ఇలా గట్టిగా మనం మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేయడం వల్ల ఆనియన్, మురింగా లీవ్స్ అందులో ఉన్న ఫ్లేవర్స్ అంతా ఆ పిండిలోకి వెళ్ళి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మరీ లూజ్గా కాకుండా, మరీ టైట్గా చపాతీ పిండిలా కాకుండా కొంచెం ఇలా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీతో మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి.
మరి
హాట్ వాటర్లో రాగి పిండిని యాడ్ చేయడం వల్ల రా ఫ్లేవర్ మొత్తం పోయి పిండి మొత్తం కుక్ అవుతుందన్నమాట. ఈ టైంలో మనం సాల్ట్ చెక్ చేసుకుని అవసరమైతే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ఐరన్ ప్యాన్ ని స్టవ్ పైన పెట్టేసుకొని సిమ్ లో పెట్టుకోవాలి ఐరన్ ప్యాన్ హీట్ అవ్వడానికి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ వెట్ చేసుకొని తడుపుకొని దానిపైన కొంచెం నీళ్లు చిలకరించి ఈ పిండిని ఏదైతే మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నామో దాన్ని ఒక పెద్ద లెమన్ సైజ్ తీసుకొని చాలా థిన్గా పల్చగా ఇలా క్లాత్ పైన చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఎంత థిన్గా పల్చగా ఉంటే అంత త్వరగా టూ సైడ్స్ కాలిపోతుంది అనమాట. లేకపోతే ఎక్కువ టైం తీసుకుంటుంది. మనం వీటిని సిమ్లోనే చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దీనిపైన ఇప్పుడు ఇందాక మనం క్లాత్ పైన చపాతీలా ఒత్తుకున్నాం కదా, దాన్ని ప్యాన్ పైకి ఇలా వేసేసుకోవాలి. అది హీట్ అయ్యే లోపు ప్యారలల్ గా మనం క్లాత్ పైన ఇంకొక చపాతీ లాగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. టూ సైడ్స్ కాలిన వెంటనే దీన్ని మనం మళ్ళీ వేసేసుకోవచ్చు ప్యాన్ పైన. అండ్ మధ్య మధ్యలో ఇలా చుట్టూ ఆయిల్ వేసుకోవడం వల్ల ఇంకొంచెం ఎక్కువ టేస్ట్ వస్తుంది. వన్ సైడ్ కాలిపోయింది కాబట్టి నేను ఫ్లిప్ చేసుకుంటున్నాను. ఇది కుక్ అవ్వడానికి కూడా కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. 3 to 5 minutes ఈజీగా టైం తీసుకుంటుంది. ఈ ప్రాసెస్ ని రిపీట్ చేసుకోవాలి. మన దగ్గర ఉన్న పిండి మొత్తం కంప్లీట్ అయ్యే వరకు. మనకు ఫైనల్ గా ఈ రాగి మసాలా చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని పల్లీ చట్నీ కాంబినేషన్ లో తింటే చాలా బాగుంటుంది, లేకపోతే అలా ఉత్తిగా తినేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ లో కలుద్దాం. See you guys.